హాయ్ అండి. ఈరోజు మా Husband ఒక పార్సల్ అయితే ఆర్డర్ చేశారు నాకు అమెజాన్ నుంచి. ఈ పార్సల్ ఏంటంటే నాకు కూడా తెలియదు, ఎందుకు ఆర్డర్ చేశారో కూడా తెలియదు. తెరిచి చూస్తే తప్ప ఏముందో తెలియదు దీంట్లో. అందుకనే ఈరోజు మీ ముందర ఓపెన్ చేయబోతున్నాను ఈ పార్సల్ని. చూద్దాం ఎలా ఉందో. ఇది ఏంటో కూడా తెలియదు నాకు, చూద్దాం. ఓ my God, ఏంటిది? హెడ్సెట్ అండి. చూసారా? Headset OnePlus Bullets wireless Z2 అంట. అమెజాన్ నుంచి వచ్చింది నాకు ఇది హెడ్సెట్. నాకైతే ఇష్టం అండి హెడ్సెట్. ఇంకా ఏమున్నాయో చూద్దాం. చూడండి, డ్రయర్, హెయిర్ డ్రయర్ కూడా పంపించాడు. ఫిలిప్స్ హెయిర్ డ్రయర్ అంట ఇది. దీని మీద నాకైతే ఇంట్రెస్ట్ లేదు, కానీ పంపించాడు, తీసుకుందాం. ఇది మాత్రం చాలా ఇష్టం హెడ్సెట్. మార్నింగ్ వాక్స్లో హెడ్సెట్ పెట్టుకొని అలా మ్యూజిక్ వింటూ వాకింగ్ చేస్తే నాకు చాలా ఇష్టము మార్నింగ్ టైమ్స్. సో ఈ హెడ్సెట్ అయితే బాగా యూస్ చేసుకుంటాను. హెయిర్ డ్రయర్ కూడా యూస్ చేద్దాం, పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, వాళ్ళకు పెట్టడం, తుడిపించుకోమంటే సరిగా తుడిపించుకోరు. హెయిర్ డ్రయర్ యూస్ చేస్తే అన్నా నా మాట వింటారు. ఓపెన్ చేద్దాం ఈ హెడ్సెట్. చూస్తుంటే ఇది బ్లూటూత్ హెడ్సెట్ లాగుంది. నైస్ కదా హెడ్సెట్, బాగుంది. Thank you lucky headset పంపించినందుకు. Thank you so much. అలాగే హెయిర్ డ్రయర్ కూడా పంపించారు కదా, ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాము ఎలాగుందో. ఫిలిప్స్ హెయిర్ డ్రయర్ అంటున్నారు కదా. నేను ఎప్పుడూ వాడలేదండి హెయిర్ డ్రయర్, ఇదే ఫస్ట్ టైం. ఏంటో ఇది. ఓకే, ముందర క్యాప్, హెయిర్ ఇలాగుందండి హెయిర్ డ్రయర్, రోజ్ కలర్. దీనికి ఒక ప్లగ్ కూడా వచ్చింది. వావ్! నైస్ కదా! ఫిలిప్స్ 1200 వాట్స్. ఎవరైనా మన ఛానల్ని గిన సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.